జ్యోతిసర్ భగవద్గీత జన్మస్థలం. జ్యోతి అంటే జ్ఞానము, సర్ అంటే సరోవరం. ఇక్కడ సరోవరం కూడా ఉంది. ఈ సరోవరం ఒడ్డునే కృష్ణుడు అర్జునుడికి భగవద్గీతని కాబట్టి ఇది జ్యోతిసర్గా పిలువబడుతోంది. జ్యోతిసర్ ద్వారం దగ్గర ఉన్న వటవృక్షాలు. ఇదే జ్యోతిసర్. ఆ వెనక నిర్మాణంలో ఉన్నది జ్యోతిసర్ మ్యూజియము. ఇంకా సమయం పడుతుంది దాని నిర్మాణానికి. ఆ వటవృక్షం ఉన్న చోటే కృష్ణుడు భగవద్గీతను బోధించాడు. అక్కడికి వెళ్ళి చూద్దాం మనం. ఇది కూడా ద్వారం పక్కనే ఉన్న వటవృక్షం. ఇక్కడ మహాదేవుడు ఉంటాడు, శివుడు ఉంటాడు. దర్శనం చేసుకుందాం. ఇక్కడ మహాదేవుడు, అన్ని తేనెటీగలు, తేనెటీగల మధ్యలో ఉన్నాడు మహాదేవుడు. జై వీర హనుమాన్, నిజ హనుమాన్. సంజయుడు ధృతరాష్ట్రుడికి యుద్ధాన్ని వివరిస్తున్నాడు. జై శ్రీమన్నారాయణ. చీరని ద్రౌపదికి అందిస్తున్న కృష్ణుడు. జై శ్రీకృష్ణ. ఇదిగో ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధిస్తున్నాడు. ఈ చెట్టు కిందే, ఈ వటవృక్షం కిందే జరిగింది అని. ఆ వటవృక్షం అలాగ వేళ్ళు వేసుకుని శాఖలు వేసుకుని మిగిలి ఉన్న శాఖలు ఇవి. ఇక్కడ చూద్దాం. ఇది గీతోపదేశం జరిగిన ప్రదేశం జ్యోతిసార్. ఎవరు మనకు తెలిసిన వాళ్ళు గీత చదువుతున్నారు, చూద్దాం. గీత చదువుకుంటున్నారు ఆ చెట్టు కిందే కూర్చుని, కృష్ణుడు బోధించిన చెట్టు కింద. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. శ్రీకృష్ణ పాదుక, గీతా బోధన, అర్జునుడు కృష్ణుడు రథం మీద నుంచి. విరాట్ స్వరూపం. జై శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ.